ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము ప్రకటన గ్రంథం గురించి 1వ అధ్యాయము నుండి ధ్యానం చేసుకుందాము. తప్పకుండా ఈ వీడియోస్ను చూడండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. నేను చేస్తున్న ప్రతి వీడియో మీ దగ్గరికి వస్తుంది. అలాగే తప్పకుండా మీరు లైక్ చేయడం మర్చిపోకండి. ప్రకటన గ్రంథాన్ని గురించి తెలియజేయబోతున్నాను. ఈ ప్రకటన గ్రంథం యొక్క అద్భుతమైనటువంటి మెసేజ్ మనం తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఇందులో రాయబడినవి గ్రహించుకోవడం, తెలుసుకోవడం అది మనకు చాలా ప్రయోజనకరం, ధన్యత అని బైబిల్లో రాసింది. కనుక మనము ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. యేసు క్రీస్తు, యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు అని అర్థం. ఇమ్మానుయేలు, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడుగా ఉన్నాడని అర్థం. కాబట్టి క్రీస్తు అంటే అభిషక్తుడు. ఈ రోజుకి ఇశ్రాయేలు ప్రజలు క్రీస్తు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. యేసయ్యనే క్రీస్తుగా వాళ్ళు అంగీకరించడం లేదు. క్రీస్తు వస్తాడు, ఇంకా వస్తాడు, ఇంకా వస్తాడనే భ్రమలోనే వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. కొంతమంది తెలుసుకున్నారు, యూదులు తెలుసుకున్నారు, ముస్లిమ్స్ తెలుసుకున్నారు, ప్రపంచ దేశాలు తెలుసుకున్నాయి. కానీ ఇంకా కొంతమంది మాత్రం ఆ ముసుగులోనే ఉండిపోయినారు. అభిషేకించబడినటువంటి దేవుడు వచ్చాడని, మనందరి కొరకు తన ప్రాణం ఇచ్చాడని, తిరిగి లేచాడని, ఆయన పరలోక పట్టణానికి వెళ్ళిపోయాడని ఈరోజుకి చాలామంది గుర్తించలేక ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు అని అర్థము మనం తెలుసుకోవాలి. క్రీస్తు అంటే అభిషక్తుడు, యేసు అంటే రక్షకుడు. మనల్ని రక్షించడానికి, మనల్ని అభిషేకించడానికి, మనల్ని కాపాడడానికి వచ్చినటువంటి దేవాతి దేవుడు ఆయనే. అయితే ఈ గ్రంథంలో రాయబడిన త్వరలో సంభవించబోతున్నాయి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించాడు. తన దాసుడైన యోహానుకు చూపించాడు. ఎలా జరిగింది అది అంటే, యోహాను గారు, అపోస్తుడైనటువంటి యోహాను గారు రోమా ప్రభుత్వం ఆయన చంపాలని ప్రయత్నం చేసిందని, ఆయనను నూనెలో వేశారని, నూనెలో వేసినా కూడా ఆయన చనిపోలేదని, అందుకని ఆయన తీసుకొని పోయి పత్మాస్ దీవుల్లో అయితే వేశారు.
ఈ పత్మాసు దీవుల్లో వేసిన తర్వాత ఆయన ప్రార్థన చేసుకుంటూ పరవశుడైనాడు. పరలోకానికి తన శరీరంతో కూడా పరలోక పట్టణానికి తీసుకోపోబడ్డాడు. అక్కడ జరుగుతున్న సందర్భాలు, అక్కడ జరుగుతున్న విషయాలు ఈ యొక్క వాక్యంలో మనం చూస్తాం. అందుకని అక్కడ ఒక దూత ద్వారా ఈ వర్తమానం అపోస్తుడైన యోహాను గారికి తెలియజేయడం జరిగింది. అపోస్తుడైన యోహాను గారు ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని రాస్తూ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఒక వర్తమానం చెప్పాడు. దేవుని వాక్యమును గురించి, యేసుక్రీస్తు సాక్ష్యమును గురించి తాను చూసినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చాను. ఏదైతే చూశాడో దాని గురించే రాశాడు, అలాగే రాశాడు, అదే రాశాడు, వేరే రాయలా, వేరే సబ్జెక్ట్ ఏం లేదు, కల్పనలు లేవు, తన సొంత కవిత్వం లేదు. ఏదైతే దేవుడు చూపించాడో, ఏదైతే రాయమన్నాడో, ఏదైతే చూశాడో దాన్ని వరకే రాశాడు. కాబట్టి మనం దేవుని వాక్యం చదివేటప్పుడు కానీ వినేటప్పుడు కానీ దేవుని వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా కొన్ని ఉదాహరణల ద్వారా చెప్పచ్చు, కానీ భ్రమపరచకూడదు మనిషి. విశ్వాసాన్ని నిలబెట్టాలి, విశ్వాసంలో ఎదిగేటట్టు చేయాలి, చనిపోయినా దేవుని రాజ్యానికి వెళ్ళాలనే ఒక విశ్వాసం కలిగి ఉండాలి. భయపడుతూ బ్రతకూడదు క్రైస్తవులు. అక్కడికి పోతే ఏదో జరుగుతుందంట, ఇక్కడికి వస్తే ఏదో జరుగుతుందంట, మహిమలు జరుగుతాయంట అని ఒక భ్రమలో ఉండిపోయినారు. ఆ భ్రమ అనేది వద్దు, వదిలేయండి. నిజంగా దేవుడి విషయంలో వాక్యానుసారంగా జీవించడానికి దేవుడు మనకు సహాయము చేయునుగాక. కనుక ఇందులో ఏం రాయబడింది? సమయం సమీపించింది కనుక ప్రవచన వాక్యాలు, ఇవన్నీ ప్రవచన వాక్యాలు. చదువువాడును వాటిని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొని వారును ధన్యులు. ఈ గ్రంథాన్ని చదువుతూ ఉండాలి, గ్రంథాన్ని మనం అర్థం చేసుకుంటూ ఉండాలి, గ్రంథం ప్రకారంగా నడుచుకుంటూ ఉండాలి. అలాంటి వాళ్ళు ధన్యులు. అంతేగాని ఏదో లేనిపోని మర్మాలు, లేనిపోనిటువంటి విషయాలు, బైబిల్ గ్రంథంలో లేనటువంటి విషయాలు తీసుకొని చెప్పి మనిషిని భ్రమపరిచి మభ్యపరిచి తను గొప్ప ప్రసంగికులని అనిపించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయకూడదు.
మనం ఏం ప్రయత్నం చేయాలంటే ఇందులో ఏం రాసి ఉంది, సత్యం ఏంటి, లేఖనాల ఆధారం ఏంటి, ఆ లేఖనాలు ఎక్కడెక్కడ రాయబడ్డాయి, లేఖనాలు ఉన్నాయా లేవా, లేకపోతే అనవసరం, దాన్ని మనం చెప్పకూడదు. లేఖనం ఆధారం తీసుకుని చెప్పాలి. కాబట్టి ఆ లేఖనం ఆధారంతోనే మనం ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకోవాలి. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఇవ్వబడినటువంటి ప్రవచన గ్రంథాలన్నీ కూడా, ఈ వాక్యాలన్నీ కూడా, చరిత్ర అంతా కూడా సత్యం, కల్పనా కథలు ఏమీ లేవు, జరిగిన చరిత్ర ఇదంతా కూడా. కాబట్టి దాన్ని మనం అర్థం చేసుకోవాలా, అర్థం చేసుకుని దాని ప్రకారంగా నడుచుకోవాలని, అలాంటి వాళ్ళు ధన్యులు అని ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. యోహాను గారు ఆసియాలో ఉన్న 7 సంఘాలకు శుభమని చెప్పి వ్రాయినది వర్తమానం, భూత, భవిష్యత్ కాలం. వర్తమానం జరుగుతుంది, భూతకాలం జరిగిపోయింది, భవిష్యత్ కాలం జరగాల్సింది. ఈ ఏ కాలంలోనైనా మన ప్రభు అయిన యేసయ్య ఉన్నాడు. జరుగుతున్న కాలంలోనే కాదు, జరగబోయే కాలంలో కానీ, జరిగిపోయిన కాలంలో కూడా యేసయ్య ఉన్నాడు. ఆది సంభూతుడు, భూమికి పునాది వేసిన దేవుడు ఆయన. అందుకని ఆదికాండం 1వ అధ్యాయము 1వ వచనంలో భూమి ఆకాశములు కలగజేసిన దేవుడని, అగాధ జలముల మీద అల్లాడిన ఆత్మని యోహాను సువార్తలో మనకు బాగా అర్థమవుతుంది. వాక్యము దేవుడై ఉండెనని, ఆ వాక్యమే దేవుడని, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకి వచ్చును అని. కాబట్టి వాక్కు శబ్దం, ఆ శబ్దము ఆదిలో ఉన్న అనాదిలో ఉన్న దేవుడు యేసయ్య. కనుక భూత భవిష్యత్ కాలంలో ఉండేవాడు. సింహాసనం ఎదుట 7 ఆత్మలు ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క సింహాసనం మనం చూస్తున్నాం ఇక్కడ. ఆ సింహాసనం దగ్గర 7 ఆత్మలు ఉన్నాయి. 7 ఆత్మలు, 7 సంఘాలు ఉన్నాయి. 7 సంఘాల్లో 7 ఆత్మలు ఉన్నాయి. భవిష్యత్ కాలంలో ఉన్న సింహాసనం ఎదుట ఉన్న 7 ఆత్మలు, భూత భవిష్యత్ కాలాలు, వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్నటువంటి దేవుడు యేసయ్య. సింహాసనం ఎదుట 7 ఆత్మలు ఉన్నాయి. ఈ 7 ఆత్మల నుండి కొన్ని మర్మాలు మనము తెలుసుకోబోతున్నాం. నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు ఎవరండి?
నమ్మదగిన దేవుడు. నమ్మకం అనేది ఆయన పేరే నమ్మకం, ఆయన పేరే సత్యం. ఆయన కృప సత్య సంపూర్ణుడు. ఆయన కృప సత్య సంపూర్ణుడు, నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు. మరణించి తిరిగి బ్రతికిన వాళ్ళు ప్రపంచంలో ఎవరూ లేరు. ఒక మనిషిగా పుట్టినటువంటి వ్యక్తి మహాత్ములు, దేవతలు అని పేరు చెప్పుకున్న వాళ్ళు, దేవుళ్ళు అని పేరు చెప్పుకున్న వాళ్ళు, గొప్పవాళ్ళు అని పేరు చెప్పుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మ్యాజిక్లు చేసిన వాళ్ళు ఉన్నారు, మంత్రతంత్రాలు చేసిన వాళ్ళు ఉన్నారు, అద్భుతాలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఆశ్చర్యకార్యాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ మరణం మాత్రం జయించలేకపోయారు. ప్రతి ఒక్కరూ మరణానికి లోబడిపోయినారు. మరణము వారిని ఓడించేసింది. కాబట్టి ఆ మరణమును జయించింది ఒకే ఒక ఆయన, ఆయన పేరు యేసయ్య. చరిత్రకారుడు, చరిత్రను రెండు భాగాలుగా మార్చిన దేవుడు యేసయ్య. క్రీస్తు పూర్వంగా క్రీస్తు శకంగా మార్చాడు. ఈ రోజుకి అనేక మంది ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి క్రీస్తు పూర్వం క్రీస్తు శకం తీసేయాలని, కానీ వాళ్ళ వల్ల కావట్లేదు. అది ఉండిపోయింది అలాగనే. ఎక్కడ పోయినా, ఏ బ్రిడ్జి చూసినా, ఏ పాత బిల్డింగులు చూసినా, పాత కట్టడాలు చూసినా అక్కడ క్రీస్తు శకం క్రీస్తు పూర్వం లేకుండా డేట్ అయితే ఉండదు. చరిత్రని రెండు భాగాలుగా మార్చిన దేవుడు ఆది సంభూతుడు, మరణం జయించిన దేవుడు, మృతుల్లో నుండి లేచిన దేవుడు, భూపతులకు అధిపతి యేసయ్య. ఆయన దగ్గర నుండి మన కృపా సమాధానాలు వస్తాయి. కృప సమాధానం మనకు వస్తాయి. ఆయన మన కృప కావాలి, ఆయన దీవెన మనకు కావాలి. మరి ఏ విధంగా వస్తుంది? వాక్యాలు వింటే కదా వస్తుంది. కాబట్టి వాక్యాలు విందాం. మనల్ని ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి, మనల్ని ప్రేమించాడు, తన రక్తము ద్వారా మన పాపాలని కడిగేశాడు. ఎవరు లోకంలో ఇతరుల కొరకు రక్తాన్ని చిందించలేదు. రాజ్యాల కొరకు, రాజ్యాధిపతుల కొరకు, సింహాసనాల కొరకు వాళ్ళ రక్తాన్ని దారపోశారు, చనిపోయినారు. నాయకుల కొరకు, అధికారుల కొరకు తమ రక్తం దారపోశారు, చనిపోయారు. బంధువుల కొరకు, రక్త సంబంధికుల కొరకు తమ రక్తాన్ని దారపోశారు, చనిపోయారు. కానీ మనందరి కొరకు రక్తం ఇచ్చింది ఎవరైనా ఉన్నారంటే ఆయన పేరు యేసయ్య. పాపం లేని దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, పవిత్రమైన దేవుడు మనల్ని విడిపించాడు.
కాబట్టి ఆయనకి యుగ యుగాలు మహిమ ప్రభావాలు కలుగును గాక. ఆమేన్. అవునండి, మన కొరకు గొప్ప కార్యం ఆయన చేశాడు కాబట్టి ఆయనకి యుగ యుగాలు మహిమ కలుగును కాక. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేశాను. ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడంటే మనల్ని పరలోక పట్టణంలో నిలబెట్టడానికి, దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా మనం చేయడానికి యేసయ్య లోకంలోకి వచ్చాడు. కాబట్టి ఆయన గురించి కొన్ని అద్భుతమైన మాటలు రాయబడ్డాయి. త్వరలో యేసయ్య రాబోతున్నాడని మేఘారుడై వచ్చుచున్నాడు. మనం నమ్మాలంతే. రహస్య రాకడా, బహిరంగ రాకడా అనేటువంటిది కన్ఫ్యూజ్గా ఎక్కడ ఉండదు, ఏమి ఉండదు. అంతా కూడా బట్టబయలు చేసే దేవుడు ఆయన. మనకి గ్రంథాలు ఇచ్చాడంటే అది కొంతమందికి అని కాదు, అందరికీ. అజ్ఞానులు కూడా అర్థమవ్వాలి, పామరులు కూడా అర్థమవ్వాలని. అంతేగాని రహస్యాలు తర్వాత ఇంకొకటి ఇంకొకటి ఉండనే ఉండదు. ఒకే మాట తూర్పున మెరుపు మెరిస్తే పరమటి వరకు వెళ్ళిపోతుంది. కాబట్టి అది ఎవరికంటే పడకుండా ఉండదు. ఖచ్చితంగా ప్రపంచంలో ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు, రాత్రైనా పగులైనా. కాబట్టి భ్రమపరచకుండా వాక్యం ద్వారా విశ్వాసంలో నిలబెట్టడానికి దేవుడు యేసయ్య మేఘారుడై వస్తున్నాడు, మేఘములో వస్తున్నాడు. ప్రతి నేత్రం ఆయన చూస్తుంది, ఆయన పొడిచిన వారు కూడా ఆయన్ని చూస్తారు. భూజనులందరూ ఆయన చూసి రొమ్ము కొట్టుకుంటారు, అయ్యో మేము ఎందుకు నమ్ముకోలేకపోయినాము. అవును ఆమెన్, అవును ఆమెన్, ఆమెన్ అంటే అవును అయిపోయింది అని అర్థం. ప్రార్థన అంతా చేస్తారు కొందరు, ఆమెన్ అంటారు. కానీ యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి అని ఒక రూల్ పెట్టాడు దేవుడు. యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి ఆమెన్. యేసయ్య మాట పక్కన పెట్టి ఆమెనంటే ఉపయోగం లేదు, దానికి విలువ లేదు. కనుక యేసయ్య నామం మనం ప్రార్థన చేసిన ప్రతిసారి యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి ఆమెన్, అవును ఆమెన్. తర్వాత దేవుని గురించి, మన ప్రభు అయిన యేసయ్య గురించి కొన్ని విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. అల్ఫాయు ఓమేగయు నేనే, అల్ఫా ఒమేగా నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడును నేనే, సర్వాధికారియగు దేవుడగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
కాబట్టి అల్ఫా ఒమేగా నేనే, ఆది అంతము నేనే, భూత భవిష్యత్ కాలంలో ఉండేది నేనే, సర్వాధికారిని నేనే. 9వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, సర్వాధికారి అయిన దేవుడై ఉండి అని ఉంటుంది. సర్వాధికారి దేవుడగు ప్రభువుకు సెలవిచ్చుచున్నాడు, సర్వాధికారం కలిగిన దేవుడు. సరే, అబ్రహాము గారికి ప్రత్యక్షం అవుతాడు 15వ అధ్యాయం ఆది కాండంలో, నేను సర్వాధికారము కలిగిన దేవుడను అంటాడు. అయ్యా, నువ్వు నాకేమిచ్చినా లాభమే, నా కొడుకు లేడు కదా అంటాడు. నేను నీ కొడుకును ఒక బిడ్డని ఇవ్వబోతున్నానని దేవుడు వాగ్దానం ఇస్తాడు. నీ పిల్లలు ఆకాశ నక్షత్రాల్లాగా మారతారని చెప్తాడు. కాబట్టి సర్వ అధికారం కలిగిన దేవుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఆయనకి ఇవ్వాలనిపిస్తే ఖచ్చితంగా ఇస్తాడు, ఆయన సహాయము చేస్తాడు. కాబట్టి మీ సహోదరుడును యేసయ్యను బట్టి కలుగు శ్రమలలోను రాజ్యములోను సహనములోను పాలివాడినైన యోహాను నేను దేవుని వాక్యము నిమిత్తము యేసయ్యను గురించిన సాక్ష్యం నిమిత్తం పత్మాసు దీవులో పరవాసినైతిని. ఆయన కోసం సాక్షిగా నిలబడినందుకు ఆయన పత్మాసు దీవుల్లో శ్రమలు పొందాడు, పరవాసి అయినాడు. ప్రభు దినం అంటే ఆదివారం. ప్రభు దినమందు విశ్రాంతి దినం అంటే శనివారం, ప్రభు దినం అంటే ఆదివారం. ఈరోజు విశ్రాంతి దినం కూడా ఆదివారం అయిపోయింది. ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరము వింటిని. ఫస్ట్ మొట్టమొదటగా మనకి ఇక్కడ బోరధ్వని వినిపిస్తూ ఉంది. ఆత్మవశుడునై ఉండగా, ఆత్మవశుడునై ఉండగా బోరధ్వని వంటి గొప్ప స్వరం నాకు వినబడింది. నీవు చూస్తున్నది పుస్తకంలో రాసి, ఏదైతే చూస్తున్నాడో, ఏదైతే అనుభవిస్తున్నాడో, ఏదైతే తాకుతున్నాడో, ఏదైతే వింటున్నాడో, ఏదైతే కళ్ళారా చూస్తున్నాడో వాటిని పుస్తకంలో రాయి. శబ్దం వినపడుతూ ఉంది. ఆ పుస్తకంలో రాసింది ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవొదికయ అను 7 సంఘములకు పంపమని చెప్పుట వింటిని. 7 సంఘాలకి 7 ఆత్మలు. కాబట్టి 7 సంఘాలకి పంపమని చెప్పాడు. ఇదేనగా నాతో మాట్లాడుతున్న స్వరం ఏంటని చూడ తిరిగి తిని వెనక నుండి శబ్దం వస్తుంది. ఆయన వింటున్నాడు, కళ్ళారా చూస్తూ ఉన్నాడు, కొన్ని దర్శనాలు చూస్తున్నాడు ఆత్మవశుడై. ఏంటి శబ్దం అని వెనక్కి తిరిగి చూశాడు. తిరగగానే 7 సువర్ణ దీపస్తంభాలు, 7 బంగారు దీపస్తంభాలు.
వాటి మధ్యన మనిషి కుమారుడు మన ప్రభు అయిన యేసయ్య ఆయన పాదములు పట్టుకు దిగుచున్న వస్త్రం ధరించుకొని రొమ్మున బంగారు దట్టి కట్టుకొని ఉన్నాడు. ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్ని, చాలా ఉన్నిలాగా హిమమంత ధవళముగా తెల్లముగా తెల్లగా ఉన్నాయి. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె కనిపిస్తున్నాయి. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరీచున్న అపరంజి వలె ఉన్నాయి. ఆయన కంఠస్వరం విస్తారమైన జల ప్రవాహములు ధ్వని వలె ధ్వని ఉంది. ఆయన కుడి చేత 7 నక్షత్రములు, 7 ఆత్మలు ఇందాక చదువుకున్నామండి. ఇప్పుడు 7 నక్షత్రములు చూస్తున్నాము. 7 నక్షత్రములు మనం చూస్తున్నాము. పట్టుకొని ఉన్నాడు, 7 నక్షత్రాలు పట్టుకొని ఉన్నాడు. ఆయన నోట నుండి రెండంచెలు కలిగిన ఖడ్గం, దేవుని వాక్యం. దేవుని వాక్యం మనల్ని గాయపరిచిన దేవుని వాక్యం మనల్ని స్వస్థపరుస్తుంది. బయలుపెడుతుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించిన సూర్యుని వలె ఉండెను. నేను ఆయన చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల వద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లా, భయపడకు, నేను మొదటివాడు, కడపటివాడు, జీవించువాడు. నేను మొదటివాడును, కడపటివాడును, జీవించువాడును. మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. చనిపోయాడు, తిరిగి లేచాడు. ఆది సంభూతుడు, మరణాన్ని జయించిన దేవుడు. మరణం యొక్క పాతాళ లోకం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. ఎవరైనా ఈ లోకంలో చనిపోవాలన్నా దేవునికి తెలియకుండా, యేసయ్యకి తెలియకుండా ఎవరు చనిపోరు. ఆయన పర్మిషన్ లేకుండా ఎవరు చనిపోరు. ఖచ్చితంగా ఆయన పర్మిషన్ ఉంటేనే చనిపోతారు. ఆయన పర్మిషన్ లేకుండా ఇక్కడ ఎవరు బాగుపడరు. ఆయన పర్మిషన్ లేకుండా ఇక్కడ ఎవరు దిగజారి పోరు. తన సొంత ప్రయత్నాలు ఎంత చేసినా వాడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆయన పర్మిషన్ ఖచ్చితంగా, ఆయన కృప అనేది ఉండాలి. కాబట్టి కాగా నీవు చూసిన వాటిని, విన్న వాటిని, వెంట కలగబోవాటిని, అనగా నీ కుడి చేత నీవు చూసిన 7 నక్షత్రములను మర్మమును, ఆ 7 సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయము. ఆ 7 దీపస్తంభములు 7 సంఘాలు దూతలు, ఆ 7 నక్షత్రాలు 7 సంఘాలు. మరలా మనం గమనిస్తే 7 సంఘాలు, 7 నక్షత్రాలు, 7 దూతలు. దేవుడు తన సంఘముని ఒక అధికారిగా, పెళ్లి కుమార్తెగా మనం సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన సంఘాన్ని ఆయన పురిగొలుపుతూ ఉన్నాడు. వాక్యం ద్వారా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు.
దీపము, దీపస్తంభము, నక్షత్రాలు వీటిని గురించి 2వ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. ఈ 2వ అధ్యాయాన్ని కూడా మనం ధ్యానం చేసుకోబోతున్నాం, ఆ మర్మాలు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి జాగ్రత్తగా చివరి వరకు వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. కాబట్టి మరొక విషయంలో మరొక రోజు ఈ వీడియోని మీకు తెలియజేస్తాను. కుడి చేతిలో నువ్వు చూసిన 7 నక్షత్రములు, యేసయ్య కుడి చేతిలో 7 నక్షత్రాలు, అవి మర్మములు. ఆ 7 సువర్ణ దీపస్తంభములు సంగతి, ఆ 7 దీపస్తంభములు 7 సంఘాలకు దూతలు, ఆ 7 నక్షత్రాలు 7 సంఘాలు. వీటి గురించి మరలా మరొక వీడియోలో చూద్దామండి. లెంత్ ఎక్కువైపోద్ది కనుక మరొకసారి మనం కలుసుకుందాం. నా కొరకు, మా కుటుంబం కొరకు, అలాగే సంఘం కొరకు ప్రార్థించండి. మీ అందరి కొరకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ కుటుంబం.